విశాఖ స్టీల్ ప్లాంట్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. నాలుగు వేల రెండు వందల మంది ఒప్పంద కార్మికుల్ని తొలగించారంటూ ఈడీ వర్క్స్ భవనాన్ని ముట్టడించారు. మరింత సమాచారం మా ప్రతినిధి కూర్మరాజును అడిగి తెలుసుకుందాం. కూర్మరాజు, ప్రస్తుతం స్టీల్ ప్లాంట్ వద్ద పరిస్థితి ఏంటి? కార్మికుల ఆగ్రహానికి కారణాలేంటి?
హర్షిని, ఈ స్టీల్ ప్లాంట్ లో ఇప్పుడు ప్రస్తుతం నిన్ననే సీఎండిని కొత్త సీఎండిగా ఇన్ఛార్జిగా మొయిల్ సీఎండి బాధ్యతలు చేపట్టారు. అంతకు ముందు రోజునే నాలుగు వేల రెండు వందల తొంభై మంది కాంట్రాక్ట్ కార్మికులు, అంటే స్టీల్ ప్లాంట్ లో శాశ్వత ఉద్యోగులు కాకుండా కాంట్రాక్ట్ కార్మికులు దాదాపు పదహారు వేల పైనే ఉన్నారు. అందులో ముప్పై శాతం మందికి ఆ వాళ్ళని పనులు నిలుపుదల చేయాలనేసి ఇప్పటికే స్టీల్ మంత్రిత్వ శాఖ ఈ మొత్తం ఈ చేంజింగ్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళనేమో నిలుపుదల చేయాలనేసేమో తగ్గించాలనేసేమో ఆయా విభాగాధిపతులకేమో ఆదేశించింది. ఈ మేరకు ఆ స్టీల్ సీఎండి సీఎండి అలాగే యాజమాన్యం ఆయా విభాగాధిపతులకి చెప్పడంతో ముప్పై శాతం మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని ఆ తగ్గించుకోవాలనేసి ఏమో సూచించారు. అందుకే వాళ్ళందరికీ కూడాను అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి కూడాను వాళ్ళందరికీ పూర్తి స్థాయిలో ఆ పాసులన్నీ నిలుపుదల చేయడం జరిగింది. ముప్పై శాతం మంది కాంట్రాక్ట్ కార్మికులు అంటే దాదాపు నాలుగు వేల రెండు వందల తొంభై మంది కాంట్రాక్ట్ కార్మికులకి గత రెండు రోజుల క్రితమే వాళ్ళని నిలుపుదల చేసి తర్వాత పునరుద్ధరిస్తాం, రెండు రోజుల్లో నిర్ణయం తీసుకుంటా అన్నారు. అయితే ఈ రోజు కూడా పునరుద్ధరించకపోవడంతో వాళ్ళ పాసులు గట్రాను పునరుద్ధరించకపోవడం, వాళ్ళ పని పునరుద్ధరించకపోవడంతో ఆ వాళ్ళంతా కూడాను కొద్దిసేపటి క్రితం ఈడీ వర్క్స్ ఆఫీస్ ముందు బైఠాయించడం జరిగింది. వాళ్ళు అక్కడ ఉన్న ఆ గ్లాసులను కూడానేమో కొన్ని అద్దాలను కూడాను ధ్వంసం చేయడం జరిగింది. ఆ భారీగా పోలీస్ బలగాలు అలాగే సిఎస్ఎఫ్ బలగాలు కూడానేమో ఆ ఈడీ ఆఫీస్ దగ్గర మోహరించాయి. పెద్ద సంఖ్యలో ఇందులో మహిళలు ఉన్నారు, అలాగే పురుషులు ఉన్నారు. స్కిల్డ్, సెమీ స్కిల్డ్, అన్స్కిల్డ్ మొత్తం మూడు విభాగాలకు సంబంధించిన లేబరు, కాంట్రాక్ట్ కార్మికులు వీళ్ళంతా కూడాను ఆ ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నారు. వీళ్ళకి కార్మిక సంఘాలు కూడాను పూర్తి స్థాయిలో మద్దతు ఆ పలికాయి. అయితే లోపలికి మాత్రం మీడియాని ప్రధాన ద్వారం దగ్గరే నిలిపివేయడం జరిగింది. లోపల మాత్రం పూర్తి స్థాయిలో వాళ్ళంతా కూడాను ఆందోళన చేపట్టారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ నుండి కదిలేది లేదని విషయం వాళ్ళు స్పష్టం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఆ అన్స్కిల్డ్ లేబర్ కి పదహారు వేల రూపాయల జీతం, అలాగే సెమీ స్కిల్డ్ వాళ్ళకి పంతొమ్మిది వేలు, స్కిల్ లేబర్ కి ఇరవై ఒక్క వేలు వేతనంగానేమో వీళ్ళు అందుకుంటూ ఉంటున్నారు. అయితే ఆ ఎక్కడ మిగతా దగ్గర సాంప్రదాయం ఎలాగున్నా కూడాను స్టీల్ ప్లాంట్ లోని ఈ స్కిల్డ్ వర్కర్స్ కి, సెమీ స్కిల్డ్ వర్కర్స్ కి సంబంధించి ఆ వీళ్ళని ఎప్పుడు మార్చడం అంటూ ఉండదు. అంటే కాంట్రాక్టర్ మారుతున్నా సరే లేబర్ వీళ్లే కొనసాగుతూ వస్తుంటారు. అందుకనే వీళ్ళకి ఒప్పంద కార్మికులు అయినప్పటికీ, కాంట్రాక్ట్ లేబర్ అయినప్పటికీ కూడాను వీళ్ళు ఆయా విభాగాల్లో పనిని పూర్తి స్థాయిలో నేర్చుకున్న వారుగా ఉంటారనేసి ఆ కార్మికులు చెప్పడం జరుగుతుంది. అందుకనే తప్పనిసరిగా తమని మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలి. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ ఇప్పటికే ఆ కార్మికులు అన్రెస్ట్ అనేది ఇప్పటి వరకు లేదు. ఇప్పుడు ప్లాంట్ లోపల కార్మికుల అన్రెస్ట్ కానీ బయలుదేరితే పూర్తి స్థాయిలో ఉత్పత్తి అనేది నిలిచిపోతుందని వాళ్ళు హెచ్చరించడం జరుగుతుంది.
ధన్యవాదాలు కూర్మరాజు.